హామీల పేరుతో ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని మెదక్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ రూపొందించిన బాకీ కార్డును బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డిలు విడుదల చేశారు. ఈ సందర్భంగా పద్మా దేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డిలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం అడ్డగోలు హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు, 420 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందన్నారు. ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని ఆరోపించారు.
జై కేసీఆర్.
హైదరాబాద్లో మన కేటీఆర్ గారు, హరీష్ గారు, వివిధ నాయకుల ఆధ్వర్యంలో దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం 22 నెలల కాలంలో ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, గతంలో వాటిని ఎంతవరకు ప్రజలకు నెరవేర్చారనే విషయంలో ప్రతి ఇంటికి గడప గడపకు ఈ కార్డులు ఇవ్వడం, ఇచ్చి వాళ్ళకు ఈ విషయాలు తెలియజేయడం, వారందరినీ కూడా కాంగ్రెస్ చేసిన మోసాల విషయంలో చెప్పడం కొరకు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ చూసినా వివిధ రాష్ట్రాల్లో, లేకపోతే ఢిల్లీలో కావచ్చు, రకరకాల ప్లాట్ఫామ్స్లో మేము అన్నీ కూడా చేసేసాం అని ఒక విషయం చెప్పడం జరుగుతుంది. కానీ ప్రజలందరికీ తెలుసు. ఈ విషయాన్ని మరొకసారి కూడా ప్రజలందరికీ కూడా తెలిస్తే బాగుంటుందని ఉద్దేశించి ఈ బాకీ కార్డు ప్రింట్ చేసి పంచడం జరుగుతుంది. ఈ కార్డులో ముఖ్యంగా ఇచ్చిన 6 గ్యారంటీలు మాత్రం ఇందులో ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఎక్కువ చేస్తే చాలా పెద్దగా ఒక ఫ్లెక్సీ సైజ్ అంత అవుతుంది. కాబట్టి ముఖ్యమైన మాత్రమే ఇందులో చెప్పడం జరుగుతుంది. వీటికి సంబంధించిన డీటెయిల్స్ మన అధ్యక్షురాలు పద్మ గారు చెప్తారని ఆశిస్తున్నాను. Thanks.
Congress ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం అనేక హామీలు ఇచ్చిండ్రు. దాంట్లో 6 గ్యారంటీలు కూడా ఇచ్చిండ్రు. గ్యారంటీ ఎప్పుడు ఇస్తాం మనం? మనం ఏదైనా ఒక వస్తువు కొంటే దానికి గ్యారంటీ ఇస్తారు. ఇగో ఇన్నేళ్ళు గ్యారంటీ, 3 ఏళ్ళు గ్యారంటీ, 5 ఏళ్ళు గ్యారంటీ అని. వీళ్ళు డిసెంబర్ 9కి గ్యారంటీ ఇచ్చిండ్రు. డిసెంబర్ 9 మేము అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. డిసెంబర్ 9 పోయి 22 నెలలు అవుతుంది. 22 నెలలకు వాళ్ళు గ్యారంటీ కార్డు ఇచ్చిండ్రు. గ్యారంటీ అయిపోయింది, రిపేర్ కూడా అయిపోయింది, రిప్లేస్ చేయాల్సిన అవసరం లేదు, ప్రజలు రిప్లేస్ చేస్తారు వీళ్ళకి. ఈ గ్యారంటీలు ఏంటంటే వాళ్ళు మహిళలకు మహాలక్ష్మి స్కీమ్ 2500 ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? ఎక్కడ కూడా ఇప్పటి వరకు మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 రూపాయలు ఇయ్యలేదు. గ్యారంటీ ఇచ్చి గ్యారంటీ కార్డు కొట్టించి ఇంటింటికి గ్యారంటీ కార్డు పంచిండ్రు. మరి మేము బాకీ కార్డు పంచాల్సిందే కదా. వాళ్ళు గ్యారంటీ కార్డు ఇచ్చి వాళ్ళు అమలు చేయనప్పుడు, నెరవేర్చనప్పుడు మరి వాళ్ళు బాకీ పడ్డట్టే కదా. డిసెంబర్ 9 నుండి వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుండి, వారు గ్యారంటీ ఇచ్చినప్పటి నుండి 22 నెలల కాలం అవుతుంది. అంటే మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 రూపాయలు ప్రతి నెల మా అక్క చెల్లెలకు అందుతుంటే దాదాపుగా 44,000 రూపాయలు, 55,000 రూపాయలు లెక్క పెట్టుండ్రి. ప్రతి అక్క చెల్లెలు కూడా నేను కోరుతూ ఉన్నా, డిసెంబర్ నుండి ఇప్పటి వరకు 22 నెలలు, 22 నెలల్లో ప్రతి నెల 2,500 రూపాయలు అంటే ప్రతి నెల 500 రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే 55,000 రూపాయలను మా అక్క చెల్లెలకు ఈ ప్రభుత్వం బాకీ పడ్డది. అదేవిధంగా పెన్షన్లు 2,000 రూపాయల పెన్షన్ను 4,000 రూపాయలు చేస్తా అన్నారు. 22 నెలలంటే 44,000 రూపాయలు మా వృద్ధులకు, పెన్షన్దారులకు కూడా ఈ ప్రభుత్వం బాకీ పడ్డది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి స్కీమ్ కింద తులం బంగారం అన్నారు. మా అక్క చెల్లెలు ఎవరికైతే వాళ్ళ బిడ్డల పెళ్లిళ్ళు చేసిండ్రో ఆ బిడ్డల పెళ్లికి కేసీఆర్ సార్ ఇచ్చినట్టు 1,00,000 రూపాయలు ఇచ్చిండ్రు తప్ప తులం బంగారం ఇయ్యలే. వాళ్ళకు కూడా తులం బంగారం బాకీ పడ్డది. అదేవిధంగా మా ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అని చెప్పిండ్రు, విద్యార్థినులకు స్కూటీలు అన్నారు, అది కూడా బాకీ పడ్డది. నిరుద్యోగులకు ఉద్యోగాలు అన్నారు, ఇక ఉద్యోగాలు అయితే లేనే లేవు. కేసీఆర్ సార్ చెప్పినా వాళ్ళు ఇచ్చినామని చెప్పుకుంటారు తప్ప ఇప్పటి వరకు వాళ్ళు నిరుద్యోగులకు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితే ఉన్నది. రుణమాఫీ సరిగ్గా చేయలేదు, ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు కాలేదు. నిన్న మొన్న ఎంత అన్యాయం అంటే ఫ్రీ బస్ అని చెప్పిండ్రు మా అక్క చెల్లెలకు, వాళ్ళకి బస్సులు పెంచలేదు, వాళ్ళని గౌరవించలేదు, ఓన్లీ ఫ్రీ బస్ అన్నారు. అయినా సరే మా అక్క చెల్లెలు సరే ఫ్రీ బస్ తీ అన్నారు, దాన్ని ఒప్పుకుంటాం. నిన్ననే సిటీలో ఛార్జెస్ పెంచారు, అంటే మొగోళ్ళు ఎక్కితే బస్ ఛార్జెస్ కట్టాల్సిందే. అంటే ఏమన్నట్టు కుడి చేతి ఇస్తున్నారు, ఎడమ చేతి గుంజుకుంటున్నారు. మళ్ళీ అది లోకల్ బాడీస్ ఎన్నికలు కాబట్టి ఇక్కడ పెంచలే, రాబోయే కాలంలో గ్యారంటీగా ఈడ కూడా బస్ ఛార్జీలు పెరుగుతాయి, మళ్ళా పెరిగే పరిస్థితి కనబడతా ఉంది. సిటీలో పెంచిందంటే ఈడ పెంచరా? ఏవి మీ గ్యారంటీలేవి, మీ హామీలేవి? 420 హామీలు ఏమైనాయి? మరి ప్రజల గ్యారంటీ కార్డు ఇచ్చిండ్రు, బీసీ డిక్లరేషన్ అన్నారు, ఎంత